జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. ముల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున ముల్లలు నోయమ్మ ఆది విష్ణుడీతడే అటరమ్మ. కన్న తల్లి తండ్రులకు కర్మ పాశములుడిచి అన్ని కారకాసి మూకలణచి నమ్మా. కన్న తల్లి తండ్రులకు కర్మ పాశములుడిచి అన్ని కారకాసి మూకలణచి నమ్మా. ఉన్నతి శ్రీ వెంకటాద్రి ఉల్లి లక్ష్మీదేవి తోడ, ఉన్నతి శ్రీ వెంకటాద్రి ఉల్లి లక్ష్మీదేవి తోడ పన్ని నిత్య కళ్యాణాల పరగీనమ్మ. ఉన్నతి శ్రీ వెంకటాద్రి ఉల్లి లక్ష్మీదేవి తోడ పన్ని నిత్య కళ్యాణాల పరగీనమ్మ. ఆది విష్ణువీతడే అటరమ్మ. ఆదిగొని భూభారమణచి నోయమ్మ. ఆది విష్ణులందు మెరపేది మరపేది దైవము నమ్మిన ఎట్టి ధన్యునికి శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములోనున్నవాడు, శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములోనున్నవాడు, ఈవలేది ఆవలేది ఇతని దాసునికి. శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములోనున్నవాడు, ఈవలేది ఆవలేది ఇతని దాసునికి. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము కలవంటిది బతుకు గనునికి. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, ఓం నమో వెంకటేశాయ. ప్రాంగణం అంతా పరమాత్మకు వినపడేట్టుగా ఈ నినాదాలతో మనం పునీతులు అవుదాం. ఒక్కసారి నాతో అందరూ కలిసి భగన్నామస్మరణ చేద్దాం. చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా. సేవించి తరించి కైవల్య ప్రాప్తిని పొందారో అంతటి అనుగ్రహాన్ని పొందిన ప్రియా సిస్టర్స్ గాత్రాల మీదుగా ఇప్పటి వరకు అన్నమయ్య సంకీర్తనలని మనం విని పునీతులమయ్యాం. వారిద్దరికి ఓం నమో వెంకటేశాయ. ఎవరైతే లోక శ్రేయస్సు కోసం, లోక కళ్యాణం కోసం ఖర్చు చేస్తారో, వినియోగిస్తారో వాళ్ళు లోకం ఉన్నంతకాలం శాశ్వతంగా ఉండిపోతారు. ఈ రహస్యం తెలిసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆదేశాల మేరకు, వారి సంకల్పం మేరకి తిరుమల తిరుపతి దేవస్థానం ఇవాళ ఏర్పాటు చేసిన జగత్ కళ్యాణం కోసం ఏర్పాటు చేసిన స్వామివారి కళ్యాణం నేపథ్యంలో దైవజ్ఞుల ఆశీస్సులు ఈ వేదిక మీద పొందుతున్నారు.
నగుమోము కనలేని నా జాలి తెలిసి. పరమాత్ముడు ఎంతటి భక్త సులభుడంటే అర్జునుడి ప్రార్థన మేరకి పరమాత్మ చెప్తాడు, భక్త్యాతు అనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప. ఒక్క తులసి దళానికి పరమాత్మ ఎంత అనుగ్రహించాడో మనందరికీ తెలుసు. పరమాత్మకి సమర్పిస్తేనో, బంగారాలు పరమాత్మకి సమర్పిస్తేనో పరమాత్మ ఆశీస్సులు మనకి లభ్యం కావు మిత్రులారా. అనన్యమైన సంగరహితుడై ఉండవలెను, సమస్త ప్రాణుల యందు వైరభావము లేక ఉండవలెను. అలాంటి భక్తుడికి మాత్రమే నేను భక్త సులభుడను, అలాంటి వాడు మాత్రమే నాకు భక్తుడని నేను భావించడానికి అర్హత ఉంటుంది. పుట్టినందుకు ఒక భగవద్గీత శ్లోకం మనం నేర్చుకోకపోతే భారతీయుడుగా, తెలుగువాడుగా మన అస్తిత్వాన్ని మనం ప్రశ్నించుకోవాల్సిన దుస్థితిలో ఉన్నట్టు లెక్క. ఇలాంటి కళ్యాణాలకి వచ్చి తిరిగి వెళుతూ వెళుతూ ఏం నేర్చుకున్నాం అన్నది కనుక మనం ప్రశ్నించుకుంటే చాలా గొప్ప ఆధ్యాత్మిక శక్తిని మనం చేకూర్చుకోవటం, సమకూర్చుకోవడంతో పాటు ఈ దైవారు మీరందరూ ఇక్కడ ఒక్కసారి మీ ఆత్మశుద్ధిగా కరతాళధ్వనులతో చంద్రబాబు నాయుడు గారికి మీరు స్వాగతం పలకవలసిందిగా, మీ కరతాళధ్వనులతో వారిని ఆశీర్వదించవలసిందిగా, పరమాత్మ ఇచ్చిన శక్తుల్ని మరింత రెట్టించిన ఉత్సాహంతో స్వర్ణాంధ్రప్రదేశ్ విత్ ఇన్ నో టైం స్వర్ణాంధ్రప్రదేశ్ని, మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటంలో ఆ మహానుభావుడు ఇప్పటికే తన జీవితాన్ని ప్రపంచానికి, తెలుగు ప్రపంచానికి అంకితం చేసిన నేపథ్యంలో ఇవాళ ఈ విశిష్టమైన కార్యక్రమం అమరావతి ఈ పట్టణంలో, ఈ అమరావతి వేదికగా ప్రపంచం ఆశ్చర్యపోయే, ప్రపంచం ఆనందించే గొప్ప స్థితికి తీసుకువెళ్ళాలనే సంకల్పం ఈరోజు ఈ వేదిక మీద స్వామివారి సమక్షంలో జరగబోతోంది. అమరావతి అభివృద్ధికి ఈరోజు విశేషమైన పునాది పడబోతోంది.